బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఎఫ్ఐఆర్ కాపీలు మొత్తం అన్నీ మీరు స్కాన్ చేసుకుని నాకు ఇస్తే ఎవరన్నా ఎండ పడుతుంది. ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ కూడా చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఉండే ముద్దాయిలు 15 మందిలో 5 మందిని రిమాండ్ చేశారు. ఈ రోజుకి డి గురునాథ్ రెడ్డి, భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, మంచాల చెన్నయ్య, ఇల్లూరు దస్తగిరి రెడ్డి, గరికపాటి లక్ష్మీదేవి. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి అంటే కౌన్సిలర్, ఇల్లూరు దస్తగిరి రెడ్డి అంటే మీ దాంట్లో ఎన్నిసార్లు దొరికినాడో, ఇసుక గ్యాంబ్లర్ అతను ఎన్నిసార్లు దొరికినాడో ఎఫ్ఐఆర్ కాపీ చూడండి. గరికపాటి లక్ష్మీదేవి కౌన్సిలర్, గురునాథ్ రెడ్డి రెండో వార్డు కౌన్సిలర్ వల్ల రిలేటివ్, కొడుకే కదా, కొడుక రిలేటివ్. రమాదేవి ఈమె వచ్చేసి డ్వాక్రా దాంట్లో ఎనర్జీ, ఇతను ఎవరో నాకైతే తెలియదు, ఈ బెనర్జీ అనే వ్యక్తి తెలియదు. కిషోరు, సుబ్బరాయుడు, ఫారూక్ అక్రమ్. ఈ ఫారూక్ అక్రమ్ ఇద్దరు క్రికెట్ బుకీస్. ఈ ఎఫ్ఐఆర్లో ఉండబడిన వీళ్ళు ఈ రోజుకి కూడా అరెస్ట్ కాలేదు. తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ అయింది. మీరే ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ గారు, మీరే మీ కోర్టు కానిస్టేబుల్ పోయాడు, ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ అయింది. మేము అడిగేది ఈయనను అరెస్ట్ చేయాలి. ఈ దీంట్లో ఈ ఎఫ్ఐఆర్లో ఎవరెవరు ఉన్నారో వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. రెండో పాయింట్, జిల్లా ఎస్పీ గారు, ఎస్పీ గారికి అయినా చెప్పుకోండి, ఎస్పీ అమ్మ మొగుడికి అయినా చెప్పుకోండి అన్నాడు వీడియో. మీ దగ్గర అది లేదనుకుంటే నేను కంప్లైంట్ రాస్తాను. కేసు పేపర్ కేసు కట్టాలి. ఎస్పీ గారిని అమ్మ మొగుడికి చెప్పుకో అన్నప్పుడు యాజ్ ఎ సబ్ ఇన్స్పెక్టర్గా మీరు సుమోటోగా ఎందుకు కట్టలేదు సార్?
మీరు సుమోటో కట్టాలి.
ఎస్పీ గారు నెంబర్ 2, ఎస్పీ గారిని దూషించిన దానికి ఎమ్మెల్యే గారి పైన కేసు కట్టాలి.
మీరు అన్ని చెప్పేస్తే
మూడోది, దస్తగిరన్నను మీరు చేసినారు రైట్, చట్టంకి లోబడి వాళ్ళు ఏం తప్పు చేసినా శిక్షించండి, నేను మాట్లాడదలుచుకోలేదు. ఆయన కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకోరు, రిజిస్టర్ చేయలే కదా.
చెప్పండి, మీరు అన్ని చెప్పేస్తే మళ్ళీ నేను చెప్తాను. మీరు మూడు
ఈ మూడు. నాలుగోది, ఎస్ఐ హైమావతి గారి పైన రాళ్లతో కొట్టినారు. ఈ రోజుకి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఇంకా ఎస్ఐ గారి పైన దాడి చేసినా ఎస్పీ గారిని తిట్టినా కూడా చేయలేకపోతే మా పరిస్థితి ఏంది? నన్ను బెదిరిస్తున్నారు, బయట తిరిగితే కనుక నువ్వు ఏడన్నా ప్రోగ్రాములు చేసినా, నువ్వు ఏడన్నా తిరిగితే కనుక నందం సుబ్బయ్య పట్టినట్టే గతి నీకు పడుతుంది. నువ్వు ఏం చేయాలా? ఎస్ఐ గారు ఎస్పీ గారిని తిట్టినప్పుడు మేము ప్రొద్దుటూరులో ఉండాలనా వద్దా? పోలీసింగ్ ఉందా లేదా? ఒక్క నెలలో నోటిఫికేషన్, నెల కూడా ఉండదు సార్, నోటిఫికేషన్ వస్తానే కూడా స్టిల్ పోలీసులు ఇంత ఏకపక్షంగా చేస్తే ఎట్లా?
లేదు కదా, మనం చేయకూడదు, గ్రౌండ్స్ మీద పంపించరు కదా.
గ్రౌండ్స్ బలాన్ని కొట్టి పంపిస్తేనే
కాబట్టి ఖచ్చితంగా మేము పంపించిన దాని మేరకే నేను చెప్తాను, నేను చెప్పేస్తాను.
ఏ రోజు సార్ పంపించింది?
మేము పంపించిన దాని మేరకే వాళ్ళకి బెయిల్ రిజెక్ట్ అయింది. ఇంకా అర్థమైందా? ఖచ్చితంగా మళ్ళా కూడా ఇప్పుడు వాళ్ళు అబ్స్కాన్లో ఉన్నారు, ఖచ్చితంగా పట్టుకుంటాము. ఒకటి మీరు చెప్పిన దాని మీద. రెండు, నెక్స్ట్ ఏం చెప్పారు?
దాంతో అబ్స్కాన్ లేదు, కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అవుతాను.
ప్రెస్ మీట్లు పెడుతున్నాడు,
ప్రెస్ మీట్లు పెడతాన్నారు, కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అవుతాను. అబ్స్కాన్ అంటే నేను
అబ్స్కాన్ సార్
చేస్తాం
ఇక్కడ అది చెప్పలేము.
మీరు బెయిల్ జనవరి 9
మీరు వచ్చినా ఉండండి సార్, ఉండు. మీరు వచ్చినా కూడా కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అయినాడు.
చేస్తాం.
ఇప్పుడు అట్లంటే మా వంటలో కూడా కేసులు ఉన్నాయి, చాలా మటుకు ఉన్నాయి, మేము కేసులు కూడా ఉన్నాయి.
చాలా
సారు అక్టోబర్ 28 వచ్చిన అంటాడు కదా, ఆయన నన్ను చూలే కదా, మరి నన్ను అరెస్ట్ చేయడానికి రాలేదా? ఇప్పుడు ఆయన 28th 29th వచ్చిన అంటాడు అక్టోబరు, ఆ రోజే కేసు
వచ్చినప్పుడు ఆ కేసులో
కేసు గ్రావిటీ బట్టి చేస్తాం,
అయింది. సార్ వచ్చినది
కేసు
కేసు గ్రావిటీ బట్టి చేస్తాం ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు 307 case is not a gravity case.
ఇప్పుడు చేస్తాం. చెప్పేదా మీరు వినండి.
చేస్తాం.
ఫస్ట్ లా అండ్ ఆర్డర్ ఇమ్మీడియట్గా జరగాల్సింది ఫస్ట్ ప్రియారిటీ. ఇమ్మీడియట్గా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది, శాంతి భద్రత సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగేటప్పుడు ఫస్ట్ ఇమ్మీడియట్గా చూస్తాం.
ఏదైనా శాంతి భద్రతలకు
తర్వాత తర్వాత టైం బట్టి మెథడ్ కూడా చేస్తాం, చేయము అనట్లేదు, 100%
ఒక పేపర్ మీద అది రాసిస్తావా సార్?
అన్నీ చేస్తారు, అన్నీ
చేస్తాం.
ఒక పేపర్ మీద ఇది రాసిస్తారా?
చేస్తారు.
ఈ ఎక్స్ప్లెనేషన్ ఒక పేపర్ మీద రాసిస్తారా?
చెప్పేది ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
నీ పేపర్ మీద అయితే యాక్చువల్ రాసిన అవసరం లేదు.
మీరు చెప్పింది నాకు చెప్పేస్తా ఉండండి, ఒక నిమిషం ఉండండి,
లేదు కదా.
ఓపెన్గా చెప్తున్నా, నువ్వు ఓడి చెప్తాను,
మరి మీరు చెప్పేది 307 కేసులో ఉన్నదాన్ని కూడా గ్రావిటీ
ఒక్క నిమిషం ఉండండి,
చేస్తారు
లేదంటే ఎట్లా సార్?
ఒక్క నిమిషం ఉండండి, ఇమ్మీడియట్గా చేయవలసింది చేస్తాము.
చేస్తారు.
తర్వాత మీరు చెప్పారా, రెండో క్వశ్చన్ ఏం చెప్పారు? ఎస్పీ అమౌంట్ కూడా అని చెప్పినా కూడా మీరు ఏం చేశారు కనుక 12వ తేదీని ఎమ్మెల్యే గారి పైన ఈ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశాను చెప్పారు.
కట్టినారని మాకు చూపించారు మీడియా కానీ కట్టినారని మాకు తెలుసు.
థర్డ్ పర్సన్కి ఇస్తారు, థర్డ్ పర్సన్కి ఇస్తారు.
కేసు రిజిస్టర్ చేసి నేను చెప్తున్నా కదా, నేను ఆఫీసర్గా
రిజిస్టర్ చేసినారా?
ఇంతమందిలో అబద్ధం మీడియా ముందట అబద్ధం చెప్తారు.
చెప్తాను, అంతమంది ముందు చెప్తాను, ఎందుకు చెప్తాను?
కేసు రిజిస్టర్ చేసినారా సార్?
కేసు రిజిస్టర్ చేసినాం, మాకు అందరూ సమానమే, మాకు మీ పార్టీ ఆ
పక్కా. మరి
కోర్టుకి ఎఫ్ఐఆర్ వన్ సార్, కోర్టుకి ఎఫ్ఐఆర్ వన్ సార్.
పార్టీ ఏ పార్టీకి సంబంధం లేదు. చట్టాన్ని ఏం సార్ మీరు కూడా అట్లే మాట్లాడతారు సార్?
మీరు కూడా ఒక అడ్వకేట్ అయితే మీరు కూడా మాట్లాడితే,
మీరు ఎఫ్ఐఆర్ చేస్తే
పంపించే తీసుకుంటాం సార్,
మీరు ఒక అడ్వకేట్గా మీరు అట్లా మాట్లాడితే ఎట్లా?
ఎఫ్ఐఆర్ తీస్తాం సార్ మీరు ఎట్లా సార్ మరి మీరు
తీసుకుంటాం సార్ మేము
తీసుకుంటాం.
ప్రజల్ని తప్పుదో పట్టేట్టు
ప్రజల్ని
చేసిందే ఓకే,
మాట్లాడతారు,
అదే
తప్పుదో పట్టొచ్చినా మాట్లాడతారు.
చేసిందే
తప్పు
మరి కోర్టుకు పంపించినారా
ఓకే సార్.
ఇంత సార్,
సార్ సార్
అట్లా కాదు సార్ మీరు
ఏమైనా ఇన్ని సంఘాలు ఇంతమంది ఎమ్మెల్యే తప్పు చేసినాడు, ఈ మాత్రం మాట్లాడినాడు, అతని మీద కేసు కట్టాలని అంటున్నాం.
ఇంద
మీరు ఎవరికైనా చెప్పినారా?
మీడియాకు చెప్పొచ్చు కదా కేసు కట్టామని.
మీకు పంపించినామయ్యా కేసు అని.
వినండి సార్, సార్ మీరు ఉండండి, మీరు చెప్పేసి వినండి, మీరు వినండి సార్, మీరు
మా చెప్పినారు కదా మీడియాకు. ఒక మాట ఎస్పీ గారిని మాట్లాడినందుకు ఎమ్మెల్యే గారి పైన ఫలానా క్రైమ్ నెంబర్లో ఫలానా సెక్షన్స్ లో కేసు తీసామని చెప్పినాల్సింది మీడియాకు.
చెప్పేది నేను అన్నీ మీరే చెప్పేస్తారు, మళ్ళీ మీరు చెప్పినారు విన్నాము
ఇక్కడ ఉండే మీడియా వాళ్ళకి ఎవరికైనా తెలుసా మీకు కేసు కట్టింది?
మేము మాట్లాడాం కదా, మేము
ఉండు.
సరే చెప్పు సార్.
మాట్లాడాం కదా.
మీరు చెప్పారు, ఇంకా నెక్స్ట్ ఏం చెప్పారు మీరు?
ఎస్ఐ గారిని రాయితో కొట్టాను.
ఆ ఎఫ్ఐఆర్ రాయితో కొట్టిన దానికోసము ప్రయత్నం అయితే తీవ్రంగానే మేము చేస్తున్నాము, అన్ని విధాలుగా చేస్తున్నాము, అన్ని విధాలుగా చేస్తున్నాం, 100% అన్ని రకాలుగా
దాంట్లో ఇంతవరకు అక్యూజ్డ్ దొరకలేదు. అక్యూజ్డ్ వెరిఫికేషన్ అయింది కదా.
చేస్తా ఉన్నాం
చేస్తున్నాం. ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టలేము. కనీసం మా ఇంట్లో వాళ్ళ జరిగితే, మేము మా కుటుంబ సభ్యురాలు జరిగితే మేము ఎందుకు ఉదాసీనంగా ఉంటాం?
పక్కా. దాంట్లో ఎందుకు నిర్లక్ష్యం చేస్తాం?
ఖచ్చితంగా
మేము బాధపడేది అదే సార్.
చేస్తాం.
పోలీసు ఆఫీసుల మీద దాడి చేస్తేనే పట్టుకోకపోతే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది
దాంట్లో పక్కా చేస్తాం పక్కా చేస్తాం.
మాకు ఎలక్షన్ రాని రాకపోని చట్ట ప్రకారం అందరూ సమానమే.
ఇంకో మాన్యంగా
చట్టాన్ని గౌరవించే వాళ్ళని ఖచ్చితంగా మేము వాళ్ళని గౌరవిస్తాము. చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న వాళ్ళ ఖచ్చితంగా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోండి, వేరే రకంగా లేదు. చట్ట ప్రకారం యాక్షన్ తీసుకున్నాం కూడా. మాకు పార్టీల పరంగా ఎక్కడంటే పక్షపాతం లేదు, అందరితో
లేదు దాంట్లో
సార్?
సమానంగానే మేము పాటిస్తాము.
ఇప్పటి వరకు ఈ భూమిరెడ్డి వంశీరెడ్డి వాళ్ళ కోసం కానీ మేడం గారి పైన కొట్టన్న దానిపైన మీరు ఏమైనా ఒక టీమ్స్ లాగేసి ఏమైనా ఎదుగుతున్నారా?
చేస్తాం, చేసినాము.
ఏమైనా వేసారా టీమ్స్?
మేము అందరము కూడా టీముల్లో ఉన్నాము, చేసినాము,
పక్కా మేము సీఏలు అందరం పోయి ఆ కేసులో అన్ని ఎఫర్ట్స్ చేసినాం. డోర్ టు డోర్ కూడా చేసినాం.
చేస్తున్నాము, టిల్లో కూడా చేస్తున్నాం.
అందరూ తెలుసు పబ్లిక్ కూడా, సీసీ కూడా చేసే ఉంటారు.
ఇక సార్ టీడీపీ వాళ్ళకైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకుని వచ్చి పెట్టినారు మీరు, మీ వాళ్ళు రావాల్సిందేపా అని.
ఇప్పుడు ఆ రోజు కేసు జరిగినప్పుడు ఎంతమందిని తీసుకొచ్చినారు?
కానీ టీడీపీ వాళ్ళకి చేసుకుంటే
ఏం కేసు
మంది
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు
మొన్న జరిగినప్పుడు బాగా చెప్పారు, తీసుకొచ్చినారు కదా. వీళ్ళ ఫాదర్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినారు. ఏమన్నాడు మీ వాడని
బాయ్, ఒక నిమిషం.
ఇప్పుడు వంశీధర్ రెడ్డి వాళ్ళ ఫాదరు లేకపోతే వాళ్ళ బంధువులు ఉంటారు, ఎవరిని
వారం ఉన్నారు ఇక్కడ,
ఐపీ భరత్
పెట్టడం లేదే.
వారం 10 రోజులు ఇక్కడ, వారం 10 రోజులు ఉన్నారు వీళ్ళు.
రెడ్డి వాళ్ళ అమ్మను తీసుకొచ్చినారు, రామురెడ్డి వాళ్ళ
వాళ్ళు మన
నేను చూపిమంటారా వీడియో?
వైఫ్ని తీసుకొచ్చినారు.
పిలుచుకొని వచ్చింది హైదరాబాద్ నుంచి, చూపిమంటారా వీడియో?
ఒకటి ఏదన్నా లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉంటే డెఫినెట్లీ మేము
2 టౌన్ సర్కిల్
తీసుకురండి సార్ మీరు, మీకు హక్కు ఉంది, మేము దాని
దాంట్లో
ఫోటో చూపించిన.
గురించి సహకరిస్తాము.
Sir sir request
దాంట్లో దాంట్లో
కానీ అవతలు కూడా అట్టే
sir, please
మేము ఎవరిని
చేయండి సార్, అవతలు
sir, sir please sir please.
ఉపేక్షించేది లేదు.
కూడా అట్టే చేయండి సార్.
ఈరోజు ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్కు తెలుగుదేశం పార్టీ నాయకులము కార్యకర్తలం వచ్చిన దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా మావి నాలుగు సమస్యల మీద ధర్నా చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. ఫస్ట్ ఒకటి భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, తర్వాత గరిశపాటి లక్ష్మీదేవి కౌన్సిలరు, గురునాథ్ రెడ్డి, ఇల్లూరు దస్తగిరి, ఇంకా కొందరు బుకీసు, అందరూ ఒక 307 కేసులో ముద్దాయిలు. 307 కేసులో ముద్దాయిలు అయ్యి ఉన్నా కూడా పోలీసులను అరెస్ట్ చేయలే. తమాషా ఏంటంటే పోలీసులు కూడా వాళ్ళతో పాటే తిరుగుతున్నారు ఒకటే బండిలో. ఇది రాచమల్లు రాజ్యాంగంలో ఇది జరుగుతుంది. రెండవది, జిల్లా ఎస్పీ గారిని ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినాడు? ఎస్పీకి కాకపోతే అమ్మ మొగుడికి చెప్పుకో అన్నాడు. దాని మీద కేసు కట్టాలనే డిమాండ్తో వచ్చినాం. మూడోది, ఎస్ఐ హైమావతి గారిపైన దాడి చేస్తే బీసీ మహిళ, ఇంతవరకు దాంట్లో ఉండే దోషులు ఎవరో పట్టుకోలే. ఇంకా నాలుగో విషయం, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్తే తినాలా. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు రాచమల్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అని పెట్టండి, పెట్రోల్ బంకు రాచమల్లు పెట్రోల్ బంకు, భాషా అది అసెంబ్లీ రోడ్డులో సినిమాలో మాదిరి పోలీస్ స్టేషన్కు అన్నీ అక్కడ సిఎంఆర్ మాల్కు కూడా రాచమల్లు మాల్ అని పెట్టాలా. ఇట్లా పేర్లు పెట్టుకునే అంత పరిస్థితి ఉంది ప్రొద్దుటూరులో. ఏమిటి దౌర్జన్యం? 2 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడుతా, ఆయన మైనార్టీ కాబట్టి నేనేదో ఆయన టార్గెట్ చేసిన అంటున్నాడు. తప్పు చేసిన వ్యక్తి ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా. ఆధారాలు చూపించిన, ఫోటోతో సహా చూపించిన. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, ఇబ్రహీం ఇద్దరు ఎమ్మెల్యే గారి ఇంటి ఆవరణలో ఉన్నారు. మరి కేసులో 307లో ముద్దాయి ఎందుకు పట్టుకోలే ఇబ్రహీము?
తెలీదు ఆయనకు డ్యూటీ ఏం చేయాలనో. రెండోది మైనార్టీని మాట్లాడి అంటున్నాడు కదా, సబ్ రిజిస్ట్రార్ని ఆ రోజు పోయి తిట్టినాడు ఎమ్మెల్యే గారు, ఆయన మైనారిటీ. మరి ఆ రోజు సోకాళ్ళు మైనార్టీ సోదరులు ఉపన్యాసాలు ఊపదంతులు దంచే వాళ్ళంతా ఏడిపోయినారు? జెండా చెట్టును పడగొట్టినాడు ఎమ్మెల్యే. ఆ రోజు మైనార్టీస్ ఏడిపోయినారు? మైనార్టీస్ తరపున పోరాడింది నేను. ఇర్ఫాన్ బాషా, ఆయిల్ మిల్లు కాజా ఇద్దరు చెప్పుతో కొట్టుకున్నారు. మరి ఎందుకు కేసు కట్టలే అంటే ఆయన అప్పుడు ఇర్ఫాన్ బాషా మైనార్టీ కాదా? మరి సెబ్ ఆఫీస్లో ఎస్ఐ మీద పోయి దౌర్జన్యం చేసినాడు, ఆయన మైనార్టీ కాదా? అంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేస్తే ఒకటి, మేము చేస్తే ఒకటి. ఎమ్మెల్యే గారికి ఎప్పుడైనా ఒకటే చెప్తానా, నువ్వు కత్తిని నమ్ముకున్నావు, మేము ధర్మాన్ని నమ్ముకున్నాం, నీ కత్తి జయించదు. ఇంకొక విషయం ఏంటంటే చిన్న ఇన్సిడెంట్ జరిగితే దస్తగిరన్న పైన వాళ్ళ కొడుకు పైన కిడ్నాప్ కేసు పెడతారు. ఇప్పుడు వీళ్ళు పాపం వాళ్ళకు కేసు రాత్రి కట్టినారు, అప్పుడే స్టేషన్లో పట్టుకొచ్చారు చూడండి. అంటే భూమిరెడ్డి వంశీరెడ్డి ఎవడో తెల్లంట. ఇందాక సీఏ గారు చెప్తున్నారు, మీరంటే ఫెమిలియర్ పర్సన్ కాబట్టి కనుక్కున్నామండి, మేము కొత్తగా వచ్చినాం, అక్టోబర్ 28 వచ్చినాడంట, కొత్తగా వచ్చినాడంట సారు, ఆయన ఇంకా నోటిఫై కాలేదంట. భూమిరెడ్డి వంశీరెడ్డి అనేవాడు ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి, ఏమన్నా డానా దాంకున్నాడా ఏమన్నా అండర్ గ్రౌండ్లో? ఎమ్మెల్యేని కమ్మడి తిరుగుతున్నాడు, నో పోలీస్. ఎస్పీ గారిని దూషిస్తే పోలీస్ లేదు, ఎస్ఐ గారిని కొడితే పోలీస్ లేదు. మేము స్టేషన్కి ఎందుకు వచ్చినామంటే ఇంకా మా పైన దాడులు చేసే కాడికి వచ్చింది, ఇంకా మమ్మల్ని కూడా తిరిగిచ్చే పరిస్థితి లేదు ప్రొద్దుటూరులో. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవన్నీ ఫిర్యాదు చేస్తున్నాం. ముద్దాయిలను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, దస్తగిరన్న కేసు కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలి, అది తీసుకోవాలా, ఎమ్మెల్యే గారి పైన కేసు కట్టాలా, ఎస్ఐ గారిని దాడి చేసిన వాళ్ళందరినీ పట్టుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం.